ఏపీలో కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. జూన్ ఒకటిన తుది పరీక్ష. సో మీరు చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జూన్ ఒకటిన తేదీన అంటే తేదీన రాత పరీక్ష నిర్వహించబోతున్నట్లు ప్రకటించింది. విశాఖ, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతిలో పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. జూన్ ఒకటిన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా రాత పరీక్ష అయితే నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో నిర్వహించిన ప్రాథమిక పరీక్షకు నాలుగున్నర లక్షల మంది హాజరు కాగా మొత్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించారు. వీరికి ఇరవై రెండు వేల నాలుగు డిసెంబర్లో దేహదారుఢ్య పరీక్షలు అయితే నిర్వహించారు. ఇందులో ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల పది మంది నెగ్గారు. వీరందరికీ జూన్ ఒకటిన రాత పరీక్ష నిర్వహించనున్నారు. మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారన్నమాట. S L P R B dot A P dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి మొత్తం అన్ని కూడా పొందుపరచడం అయితే జరిగిందనమాట. మొత్తం పూర్తి వివరాలన్నీ కూడా అందులో అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనకి జూన్ ఒకటో తారీఖున వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వీళ్ళకి ఎగ్జామ్ అయితే జరగబోతుంది. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.